సంఘ తెలుగు జాతి ఆరాధ్య దైవం స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక జాతీయ రహదారి సమీపంలోని ఎన్టీఆర్ జంక్షన్ వద్ద తెలుగుదేశం పార్టీ శ్రేణులు, అభిమానులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. అక్కడ ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు పాల్గొని ఆయనకు నివాళులర్పించారు. అనంతరం పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
సంగం తెలుగు జాతి ఆరాధ్య దైవం స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక జాతీయ రహదారి సమీపంలోని ఎన్టీఆర్ జంక్షన్ వద్ద తెలుగుదేశం పార్టీ శ్రేణులు, అభిమానులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. అక్కడ ఉన్న ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రానికి ఎన్టీఆర్ చేసిన సేవలు చిరస్మరణీయమని కొనియాడారు. సమాజంలోని ప్రతి వర్గానికి న్యాయం చేకూరాలనే లక్ష్యంతో బడుగు, బలహీన వర్గాలకు రాజకీయ గుర్తింపునిచ్చి వారిని ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా తీర్చిదిద్దిన ఘనత ఎన్టీఆర్కే దక్కుతుందని స్పష్టం చేశారు. ఆయన అడుగు జాడల్లోనే నేటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాలన సాగిస్తున్నారని, ఎన్నో సంక్షేమ పథకాలతో ప్రజల భవిష్యత్తుకు భరోసా కల్పిస్తున్నారని వారు తెలిపారు. ప్రస్తుత ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పేదల ప్రభుత్వమని, రాబోయే రోజుల్లో మరిన్ని అభివృద్ధి పనులు చేపడతామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు పాల్గొని ఆయనకు నివాళులర్పించారు. అనంతరం పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
అలాగే బీసీ రిజర్వేషన్, స్త్రీలకి ఆస్తుల సమాన హక్కు, స్త్రీలకి అదే రిజర్వేషన్ పదిహేను పర్సెంట్ రిజర్వేషన్. అంటే పంచాయతీల్లో కానీ ఎమ్మెల్యేలో కానీ ఈనాడు స్త్రీలు బయటకు వస్తున్నారంటే ఖచ్చితంగా అది ఎన్టీ రామారావు గారు పుణ్యమే. అంతేకాదు, నాకు తెలిసినంత వరకు బీసీ ఎమ్మెల్యే కూడా ఎక్కడ లేడు. ఎన్టీ రామారావు వచ్చిన తర్వాతే బీసీ ఎమ్మెల్యే వచ్చింది. ఈ రోజు బీసీలు అయితేనేమి, ఎస్టీలు అయితేనేమి, మైనార్టీలు అయితేనేమి రాజకీయ రాజకీయ ఉనికిని తీసుకొచ్చిన వాడు రామారావు గారు. మండలాలకు వచ్చినప్పుడు ఒక మండల మండల ప్రెసిడెంటే కాదు, మండల వ్యవస్థలను మొత్తం ఎన్ని ఉన్నాయో అన్నింటినీ నిర్మించినటువంటి రామారావు గారు. రామారావు వచ్చిన తర్వాతనే ప్రతి ప్రజలలో ఈ రాజకీయ వ్యవస్థ అనేది బయటికి రాగలిగింది, బయటికి కనక కనబలిగారు. అంతకుముందు ఏదో ప్రెసిడెంట్ ఎన్నుకోవటం అంటే నలుగురు వచ్చే చేతులు ఎత్తుకోవటం, వాడికి అయిపోవటమే. కానీ ఈ రోజు ఈ ఎలక్షన్ కాదు, ప్రతి ప్రజలకి రాజకీయం ఎన్టీ రామారావు గారు అడుగుపెట్టిన తర్వాతే రాజకీయం అనేది బయటకు వచ్చింది. ప్రజలు బయటకు రాగలిగారు. ప్రతి ఒక్కరికి నేను నాయకుడిని, నేను నాయకుడిని, నేను నాయకుడిని తిరగలిగారు. ఆ రోజు ఈ నాయకత్వం అంటే ఎవరికి లేదు. మరి మున్సిపల్ కరణ భయమనైతే మున్సిపల్ చెప్పిందే మాట, కరణ చెప్పిందే మాట. ఏ ఎస్ఐ వచ్చినా ఏ పోలీసు వచ్చినా మున్సిపల్ కాడికి వస్తాడు. రే మున్సిపల్ మంచివాడు అంటే మంచివాడే, వాడు దుర్మార్గుడైనా సన్మార్గుడు. ఆ వ్యవస్థని పట్టణ పట్టుబాటు వ్యవస్థని తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంగా.
మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు ఈరోజు సందర్భంగా సోమశిల గురించి వచ్చింది కాబట్టి ఒక చిన్న మాట కార్యకర్తలకి ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. నెల్లూరు జిల్లాలో మీరు ఇప్పుడు చూస్తా ఉన్నారు, చాలా పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ప్రతిపక్షం కాని ప్రతిపక్షం మన వైసీపీ నాయకులు సోమశిల మీద దుమ్మెత్తిపోయడం మీరు చూస్తా ఉన్నారు. సోమశిల గురించి వారు ఏదేదో చేశారని, ఎంతో ఖర్చు పెట్టారని, నూట పది కోట్లు తెచ్చి ఆప్రాన్ బాగా చేస్తున్నామని చేశామని, తెలుగు గంగ కాలువ మరి కండలేరు సోమశిల రిజర్వాయర్ దగ్గర నుంచి వచ్చే వరద నీటి కాలువని వాళ్ళు వెడల్పు చేసింది వాళ్ళేనని, ఇలాంటి అనుచిత వ్యాఖ్యలన్నీ చేస్తూ మన టీడీపీ నాయకులు ప్రస్తుత శాసనసభ్యులైనటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని హేళన చేస్తూ అసభ్యకర వ్యాఖ్యలతో వాళ్ళు మాట్లాడడం జరుగుతూ ఉంది. రాజకీయాలు దిగజారిపోతున్న వేళ నిన్న మన మంత్రివర్యులు శ్రీ రామనారాయణ రెడ్డి గారు సోమశిలకి వెళ్ళడం, ఓపిక చేసుకుని సోమశిలంతా తిరిగి అక్కడ పనులన్నీ పర్యవేక్షణ చేసి ఇంజనీర్స్తో మాట్లాడి ఆయన ప్రజలకు ఒక ముఖ్య సందేశాన్ని ఇచ్చారు. అక్కడి నుంచి సందేశాలు ఎలా ఉండాలంటే ఒక హుందాతనంతో ఉన్న వాస్తవాలు ప్రజలకు చెప్పాలా, అంతేగాని వేరే నాయకుల్ని తిడుతూ బూతులు మాట్లాడుతూ ఈ సంస్కృతి మన నెల్లూరు రాజకీయాల్లో ఎప్పుడు లేదు. కానీ ఇప్పుడు కొత్తగా వైసీపీ నాయకులు స్టార్ట్ చేశారు. దానికి ధీటైన సమాధానం నేను రామనారాయణ రెడ్డి గారు సోమశిల నుంచి అందించారు. డెబ్బై ఐదు టీఎంసీల నీటి నిల్వ సోమశిలలో, అరవై ఒక టీఎంసీల నీటి నిల్వ కండ మరి తెలుగు గంగలో ఉంది. మనకి ఏడు లక్షల డెబ్బై ఏడు వేల ఎకరాలకు సాగునీరు అందించిన చరిత్ర తెలుగుదేశం పార్టీది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఖరీఫ్ సీజన్లో. అట్లాగే రబీ సీజన్లో ఐదు లక్షల ఇరవై నాలుగు వేల ఎకరాలకి నీటి
ఈ కార్యక్రమం ఉద్దేశించి మొదటగా మన మాజీ మండల అధ్యక్షుడు, సంఘం సొసైటీ అధ్యక్షుడు గుండపల్లి శ్రీనివాసరెడ్డి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా గుర్తించదగిన రోజు. ఎందుకంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి రోజు. రామారావు గారు చరిత్ర చెప్పాలంటే చాలా ఉంది, కానీ రెండు రెండు విషయాలు తెలియజేస్తున్నాను. నందమూరి తారక రామారావు గారు ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించి విజయవాడలో చదువుకొని ఒక మన రిజిస్ట్రార్ రిజిస్ట్రార్గా జాబ్ చేసి ఆ రిజిస్ట్రార్ జాబ్ చేసి వద్దనుకుని వెళ్ళి చెన్నై వెళ్ళి చెన్నైలో సినిమా ఫీల్డ్లోకి ఎక్కి అక్కడ విద్యా విద్యా సంస్థలో చేరి రోజు కూలీగా పనిచేసి అక్కడి నుంచి ఆయన అభివృద్ధి ఆయన రోజుకొక కార్యక్రమం పాల్గొంటూ దినదిన అభివృద్ధి చెందుతూ ఒక నట నటసింహుడిగా ఆయన వేయని వేషం లేదు. ఒక సాంఘికం, ఒక పౌరాణికం, ఒక జానపదం, ఒక దేవుడు అంటే శ్రీకృష్ణ అంటే ఆ రోజుల్లో గతంలో ఎవరు తెలియదు. రామారావు గారు పటం పెట్టుకుని పూజించేవాడు. రామ శ్రీరాముడు అంటే ఎవరు తెలియదు. రామారావు గారు పటం పెట్టుకుని పూజించుకునే వాళ్ళు పాత రోజుల్లో. తర్వాత ఆయన పంతొమ్మిది వందల ఎనభై దశకంలో నాకు ఈ కళామ తల్లి నేను చేసిన సేవలు నాకు చాలా వచ్చినాయి. కాకుంటే ఇక్కడ మా తెలుగు వారికి ఆత్మగౌరవం ఢిల్లీ నడివీధుల్లో మంట కలుపుతుందని రోజుల్లో ఆయన నేను నా జాతికి నేను చేయాల్సిన కార్యక్రమం అని చెప్పి ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ నిర్మించి స్థాపించి స్థాపించిన తొమ్మిది నెలల్లోనే మన అధికారంలోకి వచ్చి ఏకైక తెలుగు ఏకైక పార్టీ ఈ దేశంలో ఉందంటే ఒక తెలుగుదేశం పార్టీనే. అటువంటి మహానుభావుడు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ముప్పై వర్ధంతి సందర్భంగా సంఘం మండల కేంద్రంలో మరి ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే మనం ఈ పండుగ జరుపుకుంటున్నాం, అదేవిధంగా ఈరోజు ఈ చెక్ పోస్ట్ హైవే ఎన్టీఆర్ జంక్షన్ నందు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి కార్యక్రమం మనం జరుపుకోవడం చాలా సంతోషకరం. మరి సంఘం మండలంలోని అన్ని గ్రామాల తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు పేరు పేరున నమస్కారాలు. మరి ఆనాడు కాంగ్రెస్ పరిపాలనలో ప్రజలు చాలా ఇబ్బంది పడుతుంటే నందమూరి తారక రామారావు గారు మరి సినీలో సినిమా హీరోగా ఉంటూ మరి ఆ రోజు దేవుడు కృష్ణుడన్నా రాముడన్నా మరి మన రామారావు రామారావు ఒక దేవుడి పాత్రలో మరి జీవించాడు. మరి దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఆంధ్ర ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మరి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని ఆ రోజు ఎనభై మూడులోనే మంచి మెజార్టీతో అధికారం ఇవ్వడం జరిగింది. మరి అప్పటి నుంచి కూడా మరి పేదవాడికి ఉండాల్సిన కూడు గూడు గుడ్డ ఈ మూడు నినాదంతో ఆయన పార్టీని ముందుకు తీసుకెళ్లడం, మరి రాజకీయం అంటే తెలియని చిన్న పల్లెలో కూడా రాజకీయ చైతన్యాన్ని ఇప్పించి మరి పిడిపిడిలో ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థని ఓపెన్ చేసి మరి ఈ రోజు ప్రజలందరికీ తెలియజేయడం జరిగింది. మరి ఈ రోజు చూస్తే మరి మన కూటమి ప్రభుత్వం మరి బీజేపీ, జనసేన, తెలుగుదేశం మన జరిగిన ఎలక్షన్లో మన సంవత్సరం నర అయింది. మరి అత్యధిక మెజార్టీతో ఈ రాష్ట్ర ప్రజలు తెలుగుదేశం మీద నమ్మకంతో రాక్షస పాలన అంతం అందించి నూట అరవై నాలుగు సీట్లతో ఈ రోజు అధికారాన్ని మనకి ఇచ్చారు. మరి సూపర్ సిక్స్ పథకాల్ని మరి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశ మనం చెప్పడం ఎలక్షన్ ముందు సూపర్ సిక్స్ ని సూపర్ హిట్ చేసినటువంటి ముఖ్యమంత్రి మన నారా చంద్రబాబు నాయుడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఆత్మకూరు నియోజకవర్గానికి వస్తే మరి మరి చాలా సీనియరు, మరి అభివృద్ధి ప్రదాత, మరి ఆత్మకూరు అంటే ఆనం, ఆనం అంటే అభివృద్ధి, ఈ రెండు కలిపి ఈనాడు ఆత్మకూరు నియోజకవర్గ.